నమస్కారం గురువుగారు. మరలా ఆ భక్తుడు మళ్ళీ మెసేజ్ చేశారు గురువుగారు.
ఏమని?
చాలా బాగున్నాయండి, ఇంకా ప్రతిరోజు ఒక్కో విద్య గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తే చాలా విలువైన సమాచారం ఇచ్చిన వారు అవుతారు.
విద్యలు అనంటే మనకు తెలిసిన విధానంగా మనం ప్రత్యంగరాదేవి విధానములో కృత్యాదేవతలతో అనుసంధానమైనటువంటియే తెలియచేస్తాం. దీంట్లో కృత్యాదేవతలకు దశమహాదేవతలు కూడా అనుసంధానంగా ప్రత్యంగరాదేవి విధానంలో ఉంటుంది. అదేవిధంగా వారాహిదేవి అమ్మవారిది ఉంటుంది. ఇంతకు మించి మిగిలినటువంటి విధానంలో ప్రత్యంగరాదేవి వేరొక విధానంలో చేసే పద్ధతుల్లో కూడా చేస్తూ ఉంటారు. వాటి గురించి చాలామంది బయట చెప్తూ ఉన్నారు. కాబట్టి కృత్యదేవతతో ఉన్నటువంటి ప్రత్యంగరి ఆరాధన విధానంలో ప్రయోగాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి, ప్రత్యంగరాదేవి విధానములో కృత్యదేవతతో నవగ్రహ ఆరాధన ఎలా చేయొచ్చు, అష్టదిక్పాలకులు ఎలా చేయొచ్చు, పంచభూతాలను ఎలా చేయొచ్చు, దశమహాదేవతలతో ఎలా చేయొచ్చు, ఇటువంటి విధానాలన్నీ కూడా తెలియచేసే విధానం కొనసాగుతుంది రాబోయేటటువంటి రోజుల్లో. నీకు వారాహీదేవి అమ్మవారిది కావాలి అని అంటే కనుక వారాహీదేవి అమ్మవారిలో పది రకాలైనటువంటి దేవతా విధానము ఇప్పుడు నడుస్తున్నటువంటి పూజా విధానం యొక్క వ్యవస్థ ఎక్కువగా తమిళనాడు, తర్వాత కేరళ, తర్వాత వచ్చేసి ఇప్పుడిప్పుడు తెలుగు రాష్ట్రాల్లో వారాహీదేవిని చేస్తూ ఉన్నారు. దాంట్లో ఎక్కువగా ఉన్నటువంటి పంతొమ్మిది వారాహీదేవి అమ్మవారు రూప విధానాల్లో పది వారాహీదేవి అమ్మవారి విధానాల్ని తొమ్మిది రాత్రులుగా కార్యాచరణని చేస్తూ ఉంటారు. ఇందులో మీరు తెలుసుకోవాల్సినటువంటి ముఖ్య విషయం ఏంటంటే వారాహి అంటే లక్ష్మీదేవి. దీంట్లో బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఇంకొకటి, శ్రావణ మాసము లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి మాసముగా లక్ష్మీదేవి పూజా విధానాలతో ఉన్నటువంటి పూజలు చేస్తారు. ఆషాఢ మాసము వరాహదేవి అమ్మవారికి ప్రీతికరంగా ఆమె లక్ష్మీదేవి రూపంగా చేస్తారు. ఆషాఢ మాసానికి ముందు వచ్చేటటువంటి మాసము జ్యేష్ఠ మాసము ధూమావతి దేవి. వీరు ముగ్గురు లక్ష్మీ అంశకు చెందినటువంటి వారు. జ్యేష్ఠ మాసం జ్యేష్ఠాదేవిగా ధూమావతి దేవి ఉండి దరిద్రాన్ని తుడిచేసేటటువంటి దేవత. ధూమావతి దేవి అమ్మవారి యొక్క ఆరాధన పూజా ప్రక్రియలు చేసినటువంటి వారు వారాహిదేవి అమ్మవారి యొక్క పూజా విధాన హోమాలు చేయాలి. అవి చేసినటువంటి వారు శ్రావణ మాసములో అమ్మవారి యొక్క విధానములో లక్ష్మీ పూజ విధాన ఆరాధన పద్ధతి చేసుకోవాలి. ఈ మూడు విధానాలు ఒకే విధమైనటువంటి శక్తిని అందించేటటువంటి దేవతలుగా తంత్ర విధానములో చెప్పబడినటువంటి. అందులో మనము కృత్యాదేవత అనుసంధానముతో జ్యేష్ఠమాసములో సముద్ర తీరమున ధూమావతి రాత్రులుగా మనం కార్యక్రమాన్ని నిర్వహించాము. అది పూర్తిగా జ్యేష్ఠాదేవిగా దరిద్రాలని ఊడ్చేసేటటువంటి దేవతగా ధూమావతి దేవి దగ్గర ఒక చీపిరి చాట ఉంటుంది. ఊడ్చినటువంటి దరిద్రాన్ని ఎదుర్కోవడానికి ధైర్యాన్ని ప్రసాదించే దేవతగా వారాహిదేవి అమ్మవారి యొక్క నవరాత్రి విధానములో పూజలు చేయాలి. ఆ తర్వాత దరిద్రం పోయిన తర్వాత తిరిగి మళ్ళీ నిలబడాలి, నిలబడేంత ధైర్యం కావాలి, ధనాన్ని ప్రసాదించాలి అని అంటే వారాహిదేవిని లక్ష్మీ వారాహిగా ధైర్యాన్ని ప్రసాదించడానికి వారాహి, లక్ష్మీ రూపముగా ఉండేటటువంటి క్రియా పద్ధతితో వారాహిదేవిని పూజించుకోవాలి. అది ఆషాఢ మాసంలో చేసేవి. ఆషాఢ మాసం అయిపోయినాక శ్రావణ మాసంలో వారాహిదేవి వరలక్ష్మీదేవిగా వరాన్ని కురిపించే దేవతగా తంత్ర విధానములో వరలక్ష్మీ వ్రతము రోజున రాత్రి సమయంలో చాలామంది తంత్ర విధానంలో ఉన్నటువంటి వారు ధూమావతి వారాహి వరలక్ష్మీదేవి విధానముతో ఉన్నటువంటి సంపుటీకరణముతో మంత్ర సాధన విధానాన్ని వరలక్ష్మీ వ్రతం రోజు చేస్తారు. అదే విధముగా తంత్ర విధానంలో ప్రత్యంగిర కృత్య విధానంలో ఉన్నటువంటి వారు కృత్య ధూమావతి, కృత్య వారాహి, కృత్య వరలక్ష్మీదేవితో కలిపి ప్రత్యంగరీదేవి విధానములో పూజని నిర్వహిస్తారు. నేను జ్యేష్ఠ మాసములో కృత్య ప్రత్యంగరి ధూమావతి దేవితో నిర్వహించాను. ఆషాఢ మాసంలో వారాహిదేవి కృత్య వారాహి ప్రత్యంగరాదేవి కార్యక్రమాన్ని నిర్వహించాను. అలానే శ్రావణ మాస వరలక్ష్మీ వ్రతం రోజు ఉదయం వరలక్ష్మీ వ్రతం అయిపోయినాక రాత్రి సమయంలో కృత్య వరలక్ష్మీదేవితో కలిపి ప్రత్యంగరీదేవి సాధన కార్యక్రమాన్ని నిర్వహించాను. అది అయిపోయిన తర్వాత మళ్ళీ అదే మాసములో శ్రావణ మాసములో ఆ పౌర్ణమి రోజున బ్రహ్మ సరస్వతితో అనుసంధానమైనటువంటి కృత్య సరస్వతి విధానముతో ఉన్న పూజని నిర్వహించాను. ఈ ధనము, ఈ ధైర్యము ఇవన్నీ కూడా తెచ్చుకొని నిలబడ్డ తర్వాత తెలివి కావాలి కాబట్టి బుద్ధిహీనతమైనటువంటి విధానంలో కింద పడిపోకూడదు కాబట్టి మనము శ్రావణ పౌర్ణమి రోజున జ్ఞానయోగముతో కలిగించేటటువంటి ప్రత్యంగరి హోమాన్ని సరస్వతి దేవితో అనుసంధానంగా ఒక హోమాన్ని పౌర్ణమి రోజు నిర్వహించుకున్నాం. ఇవన్నీ అయిన తర్వాత మనం శ్రావణ మాస అమావాస్య రోజున భక్షిణి హోమాన్ని చేశాం. ఏదైతే వారాహీదేవి అమ్మవారి యొక్క నవరాత్రులు నిర్వహించామో ఆ నవరాత్రుల్లో మనకి శ్రావణ మాస అమావాస్య రోజున మన ప్రత్యంగరాదేవి మాత లలితాదేవి ఆరాధన ప్రక్రియలోకి వెళ్తుంది. వారాహీదేవి అమ్మవారు తన విధానమైనటువంటి రథసారథిగా తన లలితాదేవి యొక్క కార్యాచరణలో రాబోయేటటువంటి ఆశ్వీజ మాసానికి వారాహీదేవి అమ్మవారు సిద్ధమవుతుంది.
ఆశ్వీజ మాసములో లలితాదేవి దుర్గా స్వరూపిణిగా నవరాత్రుల్లో తొమ్మిది విధానాలైనటువంటి దేవతా విధానములో లలితాదేవి తొమ్మిది శక్తులతో విశేషమైనటువంటి ఆశ్వీజ మాస నవరాత్రుల్లో దేవీ శరణ్ నవరాత్రులకి లలితాదేవి సిద్ధమవుతుంది. దాంట్లో తంత్ర విధానంలో పూజా కార్యాచరణ చేసేటటువంటి బ్రహ్మస్థాన యోగములో ఉండేటటువంటిది ప్రత్యంగరాదేవి మాత. రథసారథిగా ఉండేటటువంటి దేవత వారాహీదేవి మాత. అమ్మ వచ్చేటటువంటి సమయంలో లలితా దుర్గా స్వరూపిణిగా వచ్చేటటువంటి సమయంలో దరిద్రాలని సాయంకాల సమయంలో ఆయా ఇళ్లల్లో దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు చేసి ఇళ్ల దగ్గర దరిద్రాన్ని ఊడ్చేసే దేవతగా ధూమావతి దేవి సంధ్యా సమయంలో అసుర దేవత విధానముతో శనీశ్వర భగవానుడితో కలిసి జ్యేష్ఠాదేవిగా ఇంటింటి తిరుగుతూ ఉంటుంది. ఆ సంధ్యా సమయంలో ఎవరైతే తలుపులు తీసి ఉన్నటువంటి వారు ఉంటారో వారి దరిద్రాలు మరలా ఒక్కసారి ధూమావతి దేవి దులిపేసి పోతుంది. ఆ తర్వాత అదే ఆశ్వీజ అమావాస్య దీపాల కాంతులతో స్వయంగా లక్ష్మీదేవి యొక్క జన్మదిన విధానమైనటువంటి వేడుక విధానములో స్వర్ణముతో ఉన్నటువంటి మందిరములో లక్ష్మీదేవిని పెట్టి పూజిస్తే దాదాపు ఆరు నెలల పాటు సిరి సంపదలను అందిస్తూ ఉంటుంది. మరలా జ్యేష్ఠ మాసానికి ముందు వచ్చేటటువంటి వైశాఖ మాసం వరకు ఎటువంటి సిరి సంపదలకు లోటు లేకుండా అందించేటటువంటి ప్రక్రియ. కాబట్టి తంత్ర విధానంలో తెలుసుకొని చేయగలిగితే అందించే అంత శక్తిని అందిస్తూ ఉంటుంది. తంత్ర విధానంలో తెలుసుకోకుండా ఆ విధానంలోకి మునిగి తేలుతూ మునిగి తేలుతూ ఉంటే ఏ ఫలితాన్ని అందించదు. తెలియనటువంటి వారు సాధారణమైనటువంటి దేవతలు ఉన్నారు కదా, ఆ దేవతల్ని ఆరాధిస్తే సరిపోతుంది కదా, తంత్ర దేవతలు ఎందుకు ఇప్పుడు అవసరమైంది అని అంటారు. తంత్రదేవతలతో అందేటటువంటి కార్యాచరణ చాలా అతివేగంగా అందుతుంది. అందినటువంటి దాన్ని అలానే కంటిన్యూ చేసుకుంటూ పోవాలి. తంత్రదేవతలు అందించగానే వారిని వదిలిపెట్టే పద్ధతి చేసుకోకూడదు. అలా చేసుకుంటే దానికి తగినటువంటి విధానమైనటువంటి పద్ధతిలో దెబ్బతినేటటువంటి అవకాశం ఉంటుంది. సాధారణమైనటువంటి దేవతలకు చేస్తే ఎంత సమయం పట్టి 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 అందుతుందో అది అదే సమయంగా చాలా రోజుల వరకు ఆ ఫలితం ఉండి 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 ఆ తర్వాత పోతుంది. తంత్రదేవతల్లో ఎలా అయితే స్పీడ్గా వచ్చి వాళ్ళని అదే విధంగా కంటిన్యూ చేయకపోతే వెళ్ళిపోతుందో, నార్మల్ విధాన దేవతలకు చేసినా ఆ ఫలితం ఎప్పటికో వస్తుంది. వచ్చింది ఎప్పటిదాకో ఉంటుంది. ఉన్నాక తర్వాత వారికి అందిద్దా అందదా అనేది చెప్పలేము.
ఏదైనా సరే కానీ కార్యాచరణలో తెలుసుకొని వెళ్ళే విధానం ఉంటే ఒక్కొక్క మాసం ఒక్కొక్క దేవత విధానముతో ఉన్నటువంటి పూజా విధానాల్లో కనెక్ట్ అయ్యి ఉంటాయి. అవి తెలుసుకొని ఆ విధానమైన పూజలు చేస్తే ప్రయాణంలో బాధలు కష్టాలు ఏవి కూడా రావు. వచ్చాయి అని చెప్పి వదిలేసుకుంటే ఆ దేవతలు అటే వెళ్ళిపోతారు, దరి చేరనియరు, బయట పడేయనియరు. కాబట్టి విద్యల గురించి చెప్పేటటువంటి విధానం నా దగ్గర ఉంది, కానీ తెలుసుకొని మీరు చేసుకొని మీరు పాటించే విధానం ఉంది అని అంటే తప్పకుండా అందిస్తాను. కాబట్టి రాబోయేటటువంటి రోజుల్లో కృత్య దేవతతో ప్రత్యంగరీదేవి యొక్క పన్నెండు వందల ఇరవై నాలుగు అనుసంధానమైన దేవతల యొక్క విధానాల యొక్క పూజలు అందిస్తాం.
సంతోషం గురుగారు.